నమస్తే TR Nijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈ రోజు మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. దానిలో ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, సాక్షి, ఈనాడు వార్త ఇలాంటి వివిధ పేపర్లకు సంబంధించిన ప్రధాన వార్తలుగా మనం ఒకటి చూసుకుందాం. ఏదేమైనప్పటికీ వార్తల కంటే బిఫోర్గా మనం ఆలోచించాల్సిన సందర్భం ఏంటంటే, రోజు రైతులు అకాల వర్షాలకి వడ్లు తడిసి మొలకెత్తుతా ఉన్నాయి. ఆ రైతులను ప్రభుత్వమే వెంటనే స్పందించి ఆదుకొని వాళ్ళ వడ్లను వెంబడే కొనుగోలు చేయాలని చెప్పేసి ప్రజల పక్షాన TR Nijam ప్రభుత్వానికి విన్నపాన్ని తెలియజేస్తుంది. ప్రధాన వార్త ఒకసారి చూసుకుందాం. బీజేపీపై రెండు నిమిషాల రజోత్సవ సభలో ఆ పార్టీని ఇంకా టార్గెట్ చేయాల్సి ఉంది డాడీ అని చెప్పేసి కవితక్క కేసీఆర్ గారికి లెటర్ రాసిందని చెప్పేసి ప్రధాన వార్తగా ఇచ్చిండ్రు. ఆ అదే ఈనాడులో కూడా వచ్చింది, డాడీ భాజపాను మరింత టార్గెట్ చేయాల్సి టార్గెట్ చేయాల్సిందేమో, ఆ పార్టీ రెండు నిమిషాలే మాట్లాడారు, భవిష్యత్తులో ఆ పార్టీతో పొత్తు ఉంటుందనే ఊహాగానాలు ఊహాగానాలు మీ ప్రసంగంతో రేవంత్ పేరు ప్రస్తావించకపోవడం ప్రజలకు ఆ నచ్చింది, సభా విజయవంతంతో పార్టీ శ్రేణులలో ఉత్సాహం ఉన్నది అని చెప్పేసి ఆ అక్కడ ఇచ్చిండ్రు. ఆ సాక్షిలో కూడా అదే ఇచ్చిండ్రు. బీఆర్ఎస్ లో కవిత లేఖ కలకలం, ఎల్కతుర్తి సభపై ఫీడ్బ్యాక్ పేరిట పలు అంశాల ప్రస్తావన, సభా నిర్వహణ, కేసీఆర్ ప్రసంగాన్ని విశ్లేషిస్తూ సాగిన లేఖ లేఖ కాదు సూచనలు అంటున్న సన్నిహితులు. వాస్తవానికి ఏంటంటే అక్కడ ఎల్కతుర్తికి సంబంధించినటువంటి వాళ్ళ రజోత్సవ సభ జరిగింది. ఆ సభ జరిగిన తర్వాత ఆ వాళ్ళు వాస్తవానికి ఇంకో మాట కూడా గుర్తుపెట్టుకోవాల్సిన సందర్భం ఏంటంటే, ఆ రోజు జనాలంతా కేసీఆర్ ఏం మాట్లాడుతాడు అనే ఆతృతతోటే వచ్చిండ్రు. అంటే కేసీఆర్ ఏది మాట్లాడినా బలంగా ఉంటది, ప్రజలలోకి ఆ చొచ్చుకొని పోతుంది, ప్రతి ఒక్కరి మనసులోకి నాటకపోతుంది, ఆ కేసీఆర్ భావాజాలం అట్లుంటుందని చెప్పేసి ఆయన మాటలు వినాలి, చాలా రోజుల నుంచి ఆయన మాటలు వినలేదని చెప్పేసి జనం ఆతృతతో వచ్చిండ్రు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం నడిపిన వ్యక్తిగా, అందరినీ ఉర్రూతలూపించిన వ్యక్తిగా, చిన్న పిల్లల నుంచి మొదలుకుంటే ఆ వృద్ధుల వరకు ఉర్రూతలూపించిన కేసీఆర్ ఆ మాటల్లో రజోత్సవ సభలో ఆ గాంభీర్యం అనేది లేకుండా పోయింది. వాస్తవానికి ఆ జనాలు కూడా అను అనుకున్నారు. ఎందుకంటే ఆ రోజు అధికారంలో కేంద్రంలో అధికార పార్టీని టార్గెట్ చేసి మాట్లాడతారు, ఆ సేమ్ టైం రాష్ట్రంలో అధికార పార్టీని టార్గెట్ చేసి మాట్లాడతారనే సందర్భాన్ని బలంగా అనుకున్న సందర్భం. కానీ అక్కడ విమర్శించడంలో కేసీఆర్ ఆ ప్రజలను ఉత్తేజపరచడంలో కొంచెం లోటు కనిపించిందని చెప్పేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. దానికి సంబంధించిన దాంట్లో కవితక్క మాత్రం ఒక వాళ్ళ డాడీకి లెటర్ రాసిందని చెప్పేసి అంటారు. అది ఒకసారి చూసుకుందాం ఏం రాసింది ఏం కథ. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకుండా బీజేపీ సాయం చేశారనే సందేహాన్ని కాంగ్రెస్ ప్రజల్లోకి తీసుకుని వెళ్ళింది. దాన్ని మీరు తిప్పికొట్టలేకపోయినరు.
ఇలాంటి రాజకీయ పరిస్థితిని ఎదుర్కోవడానికి మీరు నిర్దిష్ట కార్యాచరణ ఇస్తారని చెప్పేసి అందరు ఆశించారు. ఇప్పటికైనా ఒకటి రెండు రోజులలో పార్టీ ప్లీనరీ ఏర్పాటు చేయండి. ఏర్పాటు చేసి మళ్ళా దాని మీద ఎదురు జాడి చేయాల్సిన సందర్భం ఉంటుంది. వాస్తవానికి అధికార పార్టీలో మీరు చీల్చి చెండాడతారనే ఆతృతే ఉండే, కానీ అక్కడ కొంచెం లోటు అనేది కనపడతా ఉన్నది, నిజంగా జనాలు కనపడతా ఉన్నది. ఈ రోజు మాత్రం ఆ కవితకు కూడా అదే లెటర్ రాసిందని చెప్పేసి అదో మాట. ఇలా చేయడం వల్ల భవిష్యత్తులో వారితో పొత్తు ఉంటుందనే ఊహాగానాలు బీజేపీ మనకు ప్రత్యామ్నాయం అవుతుందేమో అని మన పార్టీ కార్యకర్తలు అంటున్నారు. ధూమ్ధాం విఫలమైంది. రెండు వేల ఒకటి నుంచి మీలో ఉన్న మీలో ఉన్న వారితో సభలో మాట్లాడించాల్సింది కొందరే మీరు కలుస్తున్నారు, అందరినీ కలవండి. ఇప్పటికైనా ఒకటి రెండు రోజులు ప్లేన్ నిర్వహించండి. బీఆర్ఎస్ చీఫ్ కేటీఆర్ కు కవిత ఆరు పేజీల అస్త్రం. తొలి రెండు రోజుల్లో సానుకూల అంశాలపై ప్రస్తావన, మిగతా నాలుగు పేజీలలో ప్రతికూల అంశాలను వెల్లడించిందని చెప్పేసి అంటారు. వాస్తవానికి ఏంటంటే ఈ కేసీఆర్ ఉద్యమ కాలం నుంచి చాలా మందిని విస్మరించిండని చెప్పేసి అంటారు. ఎవరు వచ్చినా కలవలేకపోయారు అనే సందర్భమే ఉన్నది. ఇప్పుడు కవితకి కూడా అదే మాట, అందరినీ కలవాల్సిన సందర్భాలు అంటే మీరు సన్నిహితులు అనుకుంటున్నారు, దగ్గర మాత్రం కలుస్తున్నారు, మిగతా వాళ్ళని విస్మరిస్తా ఉన్నారు. కాబట్టి అందరికి కలవాల్సింది డాడీ అని చెప్పేసి చెప్పింది. ఎందుకంటే ఆ ప్రజల పక్షాన అక్క మాట్లాడింది అనేది కళ్ళకు కట్టినట్టు కనపడతా ఉన్నది. అయితే కొద్దిమంది మేధావులు అసలు ఈ లేఖ రాయడం వల్ల ఆ ఉద్దేశం ఏంది, ఆ లేఖ బయట రావడంలో అంతరం ఏమిటి, రజోత్సవ సభలోనే బయట బయట ఏమైనా వైరుధ్యాలు ఉన్నాయా, పార్టీలో సముచి సముచి సముచితమైన స్థానాన్ని కవిత కోరుకుంటున్నదా అని చెప్పేసి ఊహాగానాలు అయితే వినపడతాయి. ఎందుకంటే ఇది ఒకసారి వార్త ఒకసారి చూసుకుంటే ఆరు పేజీల లేఖ రాసింది, రెండు పేజీల వ్యవస్థల్లో సంబంధించినటువంటి మేజర్ విషయాలు రాసి నాలుగు పేజీలలో వేరే విషయాలు రాసిందని చెప్పేసి అంటాను. దాని కాంగ్రెస్ లో కింది స్థాయిలో నమ్మకం పోయింది. ఆ లేఖలో ఏమన్నా నానా ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో కాంగ్రెస్ పార్టీలో నమ్మకం ప్రజలలో కోల్పోయింది. కాకపోతే వాళ్ళకు మనం ధైర్యం ఇవ్వాల్సింది పోయి వాళ్ళను ఉత్తేజపరచడంలో మాత్రం కొంచెం వెనుకబడిపోయినాం అని చెప్పేసి అన్నది బీజేపీ. అయితే మనం ఎంఏ ఎంపీ ఎలక్షన్లలో నిల ఎమ్మెల్సీ ఎలక్షన్లలో నిలబడకుండా మనం భాజపా పార్టీకి అనుకూలంగా ఓట్లు వేసినామని ప్రజలు అనుకుంటా ఉన్నారు. దాన్ని మనం తిప్పికొట్టడంలో ఆ వెనకబడిపోయినాం. ఇప్పటికైనా ఒకటి రెండు రోజుల పార్టీ పీలను ఏర్పాటు చేసి అటు పార్టీ యొక్క వ్యవస్థను బీజేపీ పైన అటు కాంగ్రెస్ పైన విమర్శన అస్త్రాలు సంధించినప్పుడు వాళ్ళ పార్టీలో ఉత్తేజం నింపుతా నింపడానికి ఆస్కారం ఉంటుంది. ఆ కాకపోతే మళ్ళీ పాత ఇన్ఛార్జీల స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ బీఫామ్ ఇస్తుందని ఇన్ఛార్జీలు చెప్పుకుంటున్నట్లు తనకు తెలిసిందని పేర్కొన్న. స్థానిక సంస్థలలో సర్పంచులుగా పోటీ చేయడానికి వాళ్ళు రిలాక్స్ గా ఉన్నారు. కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీగా పోటీ చేసే వాళ్ళు మాత్రం బీఫారంలకు ఇన్ఛార్జీల నుంచి కాకుండా నేరుగా రాష్ట్ర పార్టీ నుంచి ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నారు అని తెలిపారు. ఇలాగే సభలో కేసీఆర్ వేదికపై వచ్చేలోపు రెండు వేల ఒకటి నుంచి ఆయనతోనే ఉన్న నాయకులను మాట్లాడ మాట్లాడే అవకాశం ఇస్తే బాగుండేది.
చాలా మంది అనుకున్నట్లు లేఖలో రాశారు. ఆ కార్యకర్తల ఆకటంలో ధూమ్ధాం విఫలమైంది. జెడ్పీటీసీ, ఆ జెడ్పీ చైర్మన్లు, ఎమ్మెల్యే స్థాయి వాళ్ళు కూడా మిమ్మల్ని కలవడానికి అవకాశం దొరకడం లేదని బాధపడుతున్నారు. ఆలోచన చేయాలి అని చెప్పేసి అంటారు. అయితే కొద్దిమంది రాజకీయ నిపుణులు మాత్రం వాళ్ళ పార్టీలలో ఏదో వైరుధ్యం జరుగుతూ ఉన్నది, మరి సముచిత న్యా సముచిత స్థాయి స్థానాన్ని కోరుకుంటున్నది. కానీ ఏం జరుగుతుందో వేచి చూడాల్సిన సందర్భం ఉంటుందని చెప్పేసి వాళ్ళు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇదైతే కేసీఆర్ అక్కడ కొంచెము తగ్గిందనేది మాత్రం అర్థమవుతా ఉన్నది. ఇంకోటి, పాక్ పై మోకాళ్ళపై కూర్చో పాకును మోకాళ్ళపై కూర్చోబెట్టాం, ఇక ప్రగతి ప్రతి ఉగ్రదాడికి మూల్యం చెల్లించక తప్పకు. నా ఒంట్లో ప్రవహించే రక్తం కాదు సింధూరం, సింధూరం గన్ పాద సింధూరం గన్ పౌడర్ గా మారితే ఏమవుతుందో మన శత్రువులను ప్రత్యక్షంగా చూశారు. రహీం ఖాన్ ఎయిర్ బేస్ ఇంకా ఐసీఎల్లోనే రాజస్థాన్ బీకర్లోని ప్రధాని నరేంద్ర మోదీ ఎద్దేవా. ఆపరేషన్ సింధూర్ తర్వాత తొలి బహిరంగ సభ. అక్కడ సంబంధించిన బహిరంగ సభ ఏర్పాటు చేసిన సందర్భంలో నా ఒంట్లో ప్రవహించేది రక్తం కాదు సింధూరం, సింధూరం బాధ ఏ విధంగా ఉంటుందో వాళ్ళకి చూపెట్టినామని చెప్పేసి ఆ సభలో ఆ నరేంద్ర మోడీ గారు మాత్రం విలపించి, ఏదేమైనప్పటికీ నరేంద్ర మోడీ ఈ దేశాన్ని కాపాడడంలో, ఆ ఈ దేశంలో ఎవరైతే శత్రుముఖలు దాడి చేయడానికి వస్తే వాళ్ళని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండడని చెప్పేసి అందరి అందరు అనుకుంటా ఉన్నారు. ఆయనకు వెన్నుదన్నుగా నిలవడానికి కూడా ప్రజలు ముందున్నారు అనేది అనిపిస్తా ఉన్నది. ఇంకోటి, ఈడీ వ్యవహారం బయటపడుతుందని కవిత లేఖ పేరుతోని ఆ డ్రైవర్షన్ డ్రామా ఆడుతుందని చెప్పేసి అంటారు. వాస్తవానికి ఏంటంటే రాజకీయ నాయకులు ఇది కూడా కూడా మనం ఆలోచన చేయాలి. ఏదైనా వ్యవస్థ వచ్చినప్పుడు దాన్ని కనుమరుగు చేయడం, దాని గురించి ఆలోచన కాడికి వచ్చిన తర్వాత కొత్త ప్రోగ్రామ్ తీసుకొస్తారు, ఇది బాగుంది కొత్త ప్రోగ్రామ్ తీసుకొస్తారు. అంటే ఆ సమస్య నుంచి బయటపడడానికి నానా వివిధాలుగా ప్రయత్నాలు చేస్తారు. అందులో భాగంగానే చేసిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అదొక మాట అంటా ఉన్నారు. ఎందుకంటే ఈడీ వ్యవహారంగా బయటపడితే వాళ్ళ వ్యవస్థ ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ దృష్టి అంతా, ప్రజల దృష్టి అంతా ఇటుపక్క మళ్ళీ మన సానుభూతిగా మారే విధంగా వాళ్ళు అనుకూలంగా లేక మార్చుకుంటారని చెప్పేసి వాళ్ళు ఊహాగానాలు అయితే వినపడుతుంది. ఏది ఏది నిజమో ఏది అబద్ధం అనేది ప్రజలు ఆలోచన చేయాలని చెప్పేసి TR Nijam నుంచి ప్రభుత్వాన్ని ప్రజలను కోరుకుంటున్నాం. పోలీసులు తెలిపినవి అవాస్తవాలు. ఎన్నికల ప్రచారం నేను ఎక్కడా ఏ తప్పు చేయలేదు. గత ప్రభుత్వ ఒత్తిడితో నాపై తప్పుడు కేసులు పెట్టిర్రు. కోడ్ ఉల్లంఘన కేసులో సీఎం రేవంత్ రెడ్డి వాంగ్మూలం. నాంపల్లి కోర్టుకు హాజరు, వచ్చే నెల పన్నెండు తుది తీర్పు. వాస్తవానికి ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము నా పైన అసత్య ఆరోపణలు చేసిండ్రు. అసత్య ఆరోపణలతోటి నాకు అవాస్తవాలను పెట్టి నా మీద అది కేసు పెట్టిర్రు అని చెప్పేసి ఆయన కోర్టుకు హాజరై చెప్పిండు. మన తుది తీర్పు ఆ పన్నెండుకు ఉంటుందని చెప్పేసి అంటారు. ఏదేమైనప్పటికీ ప్రజలు మాత్రం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటది. ఈ రాజకీయ మాటలు రాజకీయ నాయకులను పక్కకు పెట్టి మన నియోజకవర్గంలో, మన మండలంలో, మన ఊళ్ళో ఏది కావాలి, ఏ అవసరాలు ఉంటాయి, ఈ అవసరాల వల్ల మాకు ఏమైతే న్యాయం జరుగుతుంది అనేది ప్రజలు ఆలోచన చేయాలని చెప్పేసి TR Nijam నుంచి ఆ ప్రజలను కోరుకుంటున్నాం.